ఇక బీఆర్ఎస్ విలీనమే మిగిలింది. ఎమ్మెల్సీ కవితకు బెయిల్పై కాంగ్రెస్ నేతలు ఎద్దేవా. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు లిక్కర్ స్కామ్లో బెయిల్ లభించడంపై అధికార కాంగ్రెస్ పార్టీ రాజకీయ విమర్శలకు దిగింది. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసేందుకు అంగీకరించడంతోనే కవితకు బెయిల్ వచ్చిందని, ఈ ఘటనతోనే బీఆర్ఎస్ బీజేపీల బంధం బలపడిందని ఆరోపించింది. పార్టీని విలీనం చేస్తామంటూ ఢిల్లీ బీజేపీ పెద్దల వద్ద ఆపద మొక్కులు మొక్కి ఎమ్మెల్యేలతో పెరేడ్ చేయించిన తర్వాతే కవితకు బెయిల్ లభించిందని, ఇక బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ ప్రారంభమవుతుందని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు అయితే ఎద్దేవా చేశారు. ఇళ్ల చుట్టూ తిరిగి కాళ్ల మీద పడ్డారు. కవితకు బెయిల్ రావటం ఊహించిందేనని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అయితే అన్నారన్నమాట. మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీల కుమ్మక్కు రాజకీయాలను తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. టీఎస్డబ్ల్యూ ఎఫ్సిసి చైర్మన్ బండ్రు సుమారాణి మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులందరూ కలిసి ఢిల్లీలోని బీజేపీ కార్యాలయం ముందు పెరేడ్ చేసి బెయిల్ తెచ్చుకున్నారని ఎద్దేవా చేశారు. TPCC media communications committee chairman ఇక్కడ సామ రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీతో బీఆర్ఎస్ చేసుకున్న ఒప్పందంలో భాగంగానే కవితకు బెయిల్ వచ్చిందని వ్యాఖ్యానించారు. సో ఈ విధంగా వీరైతే అంటూ ఉన్నారన్నమాట. అంటే రాజకీయ విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఏది వాస్తవం అనేది ఎవరికి కూడా తెలియదు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.